డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో ఒక మోస్తారు గాలులతో కూడిన అతి భారీ వర్షం కురిసింది. ఎండ వేడిమితో ఉన్న వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. ఆకాశమంతా మేఘావృతంగా మారి వర్షం కురవడం ప్రారంభించింది. ఈ సందర్భంగా ఎండ వేడిమికి అల్లాడిపోతున్న ప్రజలు వర్షానికి సేద తీరారు. వర్షం కోసం ఎదురు చూస్తున్న వారి కల నెరవేరింది. గ్రామీణ ప్రాంతాల రహదారులు బురదమయంగా మారాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో ఒక మోస్తారు గాలులతో కూడిన అతి భారీ వర్షం కురిసింది. ఎండ వేడిమితో ఉన్న వాతావరణం ఒక్కసారిగా చల్లబడింది. ఆకాశమంతా మేఘావృతంగా మారి వర్షం కురవడం ప్రారంభించింది. ఈ సందర్భంగా ఎండ వేడిమికి అల్లాడిపోతున్న ప్రజలు వర్షానికి సేద తీరారు. వర్షం కోసం ఎదురు చూస్తున్న వారి కల నెరవేరింది. గ్రామీణ ప్రాంతాల రహదారులు బురదమయంగా మారాయి.